డాక్టర్ గారు, కొంతమంది మోషన్ ఫ్రీగా అవ్వని రోజు ఈ సయాటికా పెయిన్ చాలా ఎక్కువగా ఉంది అని అంటూ ఉంటారు కదా, మలబద్ధకానికి సయాటికాకి సంబంధం ఏమైనా ఉందంటారా?
అవునండి, మలబద్ధకానికి సయాటికాకి లేదా నడుము నొప్పికి సంబంధం ఉంటుంది. ఒకవేళ కాన్స్టిపేషన్ కనుక ఉన్నట్లయితే చాలా మంది ఆ కాన్స్టిపేషన్ ఉన్న రోజు పెయిన్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు అంటే కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు మనం మోషన్ పాస్ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ పెడతాం. సహజంగా మోషన్ ఆటోమేటిక్గా అవ్వాలి, ఎటువంటి స్ట్రెయిన్ ప్రెషర్ ఇవ్వకుండా ఆటోమేటిక్గా మోషన్ అవ్వాలి. అలా మోషన్ అవ్వని పక్షంలో ఎక్స్ట్రా ప్రెషర్ పెడతాం. ఆ ఎక్స్ట్రా ప్రెషర్ పడినప్పుడు చాలా ఎక్కువ ప్రెషర్ నడుము దగ్గర ఉన్న మజిల్స్ మీద పడుతుంది ఇండైరెక్ట్గా. అలా మజిల్స్ మీద పడి ఆ మజిల్స్ ఇంకా స్టిఫ్ అయ్యి ఈ బ్యాక్ ఏక్ కానీ సయాటికా కానీ ఇంకా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. జనరల్గా బ్యాక్ ఏక్ సయాటికానే కాదు, బాడీలో చాలా రకాల నొప్పులు కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటాయి. కాన్స్టిపేషన్ లేనప్పుడు, మోషన్ ఫ్రీగా ఉన్నప్పుడు ఆ నొప్పుల యొక్క తీవ్రత కొంచెం తగ్గుతూ ఉంటుంది. అందుకని ఇలాంటి పెయిన్స్ ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవడం చాలా important.
Thank you sir.